ఇప్పుడు స్వేగల్ అనేదాన్ని ట్రోల్ వేసిన, గదైతే నన్ను ట్రోల్ వేసింది ఫస్ట్. నన్ను ట్రోల్ వేసి అది ఫేమస్ అయింది. అప్పుడు నువ్వెందుకు చేయలేదు అని అంటే నేనే లైట్ తీసుకున్నా. అంటే అప్పుడు అది తిట్టే తిట్ల వరకు నేను అంతవరకు ఆలోచించలేదు అన్నట్టు. అది ఇంత మంచిగా మాట్లాడుతుందా చెడ్డగా మాట్లాడుతుందా అనేది నేను ఇంకా అబ్జర్వ్ చేయలేదు అన్నట్టు. చేసినప్పుడు మాత్రం ఉల్టా ట్రోల్ వేసిన.
దేన్ని ట్రోల్ చేసావు అంటే ఏ పర్పస్లో తిట్టింది అసలు ఆ అమ్మాయి నిన్ను?
ఆమెనా ఈమెనే ఏదో ఎట్లున్నావు రోగం వచ్చింది దానిలాగున్నావు లంజ లంబడి అని దాని పక్కన ఉన్నది తిట్టింది అనమాట. అదే ఇట్లా ఉంటుంది అన్నట్టు, ఇదంతా పీక్కపోయి ఉంటుంది ఒక లమిడి. ఆ లమిడి నన్ను అన్నది. దాని తర్వాత నేను రియాక్ట్ అవ్వాల్సి వచ్చింది.
లవ్
ఆ లమిడి అనకపోతుంటే, ఆ దుడక మాట్లాడకపోతుంటే నేను మాట్లాడకపోతుండే.
కాదు రేణుక, నీకు అనిపించదా ఇన్ని తిడతా ఉంటే జనాల్లోకి నెక్స్ట్ అంటే నాకంటూ ఒక మంచి ఫ్యూచర్ ఉండదు, సో నన్ను చూసే వాళ్ళన్నా నన్ను రిసీవ్ చేసుకునే వాళ్ళైనా కూడా వేరేలాగా రిసీవ్ చేసుకుంటే నాకు ఒకవేళ ఆపర్చునిటీస్ రావని చెప్పేసి ఏ రోజు అనుకోలేదా నువ్వు? నువ్వు ఇన్స్టాకి అసలు వచ్చింది యాక్టింగ్ పర్పస్కేనా?
Acting purpose.
మరి ఇట్లా భూత పురాణం పెట్టడం వల్ల నీకు నెక్స్ట్ ప్రాజెక్ట్ వస్తుందని ఎలా ఎక్స్పెక్ట్ చేసినావు?
ఎక్స్పెక్ట్ అంటే నేనేమి భూత పురాణం మాట్లాడాలని స్టార్టింగ్లో అనుకోలే. ఫస్ట్ నాకు నేను అనుకుంటుండే ఎక్స్పోజింగ్ వీడియోస్ చేస్తే వస్తారేమో ఫాలోవర్స్, లేకపోతే ట్రోల్స్ పడతాయేమో అట్లా అనుకుంటుండే అక్క. కానీ ఇక్కడ వచ్చేసి ఏంటంటే 5 ఇయర్స్కి వెళ్ళి కష్టపడుతున్నా, 2 ఇయర్స్కి వెళ్ళి కష్టపడుతున్నా, 3 ఇయర్స్కి వెళ్ళి కష్టపడుతున్నా కూడా ఏం వస్తలేరు అన్నట్టు, డెక్తలేరు జనాలు.
ఓకే,
ఇలా కావాల్సింది ఏంది అని చూస్తే ఇదే ఉంది, ఇంకా బూతుల కంటెంట్లు మాట్లాడుతురు. అయితే నేనైతే బూత్ కంటెంట్ తీసుకొని చూసి కాపీ కొట్టి అయితే చెయ్యలేదు. ఫస్ట్ నేను మాట్లాడిన అంతే.
నీ ఓన్ బూతులు అవన్నీ రాసుకున్నవేంది మొత్తం బుక్ బుక్ అంతా?
ఓన్ బూతులే. అస్సలు రాసుకునేది ఉండదు అక్క, మైండ్లు ఉంటాయి అట్లా ఫీడ్ అయిపోయి ఉంటాయి.
సో నువ్వు వీడియో చేయగానే వెంటనే రేణుక ఇన్స్టాలో సో హాయ్ హలో నమస్తే అని చెప్పేసి అందరు చెప్తారు, లేకపోతే నమస్తే అని చెప్తారు, welcome అని చెప్తారు, కుల్లం కుల్లా చెప్పుతా కొడతా అని చెప్పేసి మాట్లాడతావు, ఎందుకు అది?
అంటే నేను మాట్లాడే ప్రతి మాట జనాలకు నచ్చదక్క, అందుకనే స్టార్టింగే తెలిసింది అనుకో చూడకోకుండా పోతారు. అట్లా ఆనెస్ట్ ఉండాలి మళ్ళా.
ఓ ముందే వాళ్ళకి డోస్ ఇస్తావు అన్నట్టు అక్కడ చూడాలని చెప్పేసి.
ఇప్పుడు నచ్చింది అనుకో చూస్తారు, కుల్లా కుల్లా చెప్పుతో అన్నప్పుడు చూసే చూస్తారు, లేకపోతే లేదు.
ఒకసారి చెప్పా డైలాగ్ భలే చెప్తావు అసలు.
హాయ్ హలో నమస్తే, మనమైతే కుల్లా కుల్లా మాట్లాడుకుందాం చెప్పుతో కొట్టినట్టు.
సో ఇప్పుడు నన్నే తిట్టాలంటే ఎలా తిడతావు? నేనేదో పెద్ద తిన్నేదో.
అస్సలు నాకు అట్లా అంటా రాదక్క. ఇప్పుడు నువ్వుండి నీకు నాకేమైనా పచ్చగడ్డి వేసే మధ్యలో మంట వచ్చేంత శత్రుత్వం ఉంటేనే నాకు వస్తుంది కోపం, లేకపోతే జస్ట్ నార్మల్గా ఇప్పుడు ఇంత మంచిగా మాట్లాడేటోళ్ళు నేను అస్సలు తిట్టను, అసలు తిట్టను.
మంచిగా మాట్లాడటంలో తను మంచిగానే ఉంటుంది రేణుక.
మంచిగా ఉంటా అక్క, నేను చాలా మంచిదాన్ని.
ఓన్లీ నేను ట్రోల్ చేసిన వాళ్ళని మాత్రమే ఇన్స్టాలో తిట్టిన మొత్తానికి 50K సంపాదించుకున్నావు జనాలను అట్లా అట్రాక్ట్ చేసి.
అట్లా
సో ఎంత సంపాదించావు రేణుక ఇన్స్టాలో ఇప్పటి వరకు?
ఇప్పటి వరకు అయితే ఇన్స్టాలో ఏం సంపాదించలేదు అక్క,
ఏం రాలే? పెయిడ్ ప్రమోషన్స్ ఏం చేయలేదా?
ఏ ప్రమోషన్ చేయలేదు. టెలిగ్రామ్ ఛానల్ గురించి చెప్పమని అంటారు. మళ్ళీ వచ్చేసి కొన్ని బెట్టింగ్ ప్రమోషన్స్, కొన్ని వచ్చేసి చేయలేదు అక్క.
చేసావా బెట్టింగ్ ప్రమోషన్స్ ఏమైనా?
బెట్టింగ్ ప్రమోషన్కి ఎగనెస్ట్ నేను.
అందుకే నువ్వు ఆ అమ్మాయికి ఎగనెస్టా?
ఆ అమ్మాయికి ఎగనెస్ట్ అంటే అది ట్రోల్ చేసిన, ఇప్పుడు చేసింది అక్క కొన్ని రోజులు ట్రోలు, నేను చేసినా మానేసిన అంటే ఇప్పుడు లంజ పని చేసి నేను సంసారం అంటే చెల్తుందా? ఇప్పుడు కొన్ని రోజులు లంజ పని చేసి నేను మంచిదాన్ని పత్తిత్తున అయిపోయినా, నేను అంతా కుట్టేసుకున్నా అంటే అందరు ఇంటర్ అన్నట్ట.
3 డేస్ బ్యాక్ అనుకుంటా కూడా ఆమె పింక్ కలర్ది డ్రెస్తోని ఇలా పెట్టేసి సదురు దానికి కూడా.
ఆ లమ్డి నన్ను బ్లాక్ చేసింది, ఉత్సాగారింది దానికి. అయితే నన్ను బ్లాక్ చేసి, అయితే నేనేం చేసినానో తెలుసా, దాని ఫ్యాన్ పేజ్ ఒకటి క్రియేట్ చేసి దాంట్లోకి వెళ్ళి నాకు నవ్వుతున్నట్టు పెడుతుండాడు. వెళ్ళి వాడిది ఓపెన్ చేసిన ప్రొఫైల్ ఓపెన్ చేస్తే దాని వీడియోలు 10 దొరికినాయి.
ఓకే.
ఇక జల్దీ జల్దీ డౌన్లోడ్ చేసుకొని వేసిన, దాని వీడియోలు దొరుకుతలేవు.
సో అంటే నువ్వు ఇట్లా ట్రోల్ చేస్తున్నావు, బాగా తిడుతున్నావు అని ఆమె భయపడిందని చెప్పొచ్చా రేణుకకి?
భయపడుతుంది, అదేంది ఇంకా మస్తు మంది భయపడతారు.
ఏం విసురుతావు సవాల్ ఆమెకు చెప్పు మా KRTV నుండి.
దానికి ట్రోల్ చేయాలని అంటే ట్రోల్ చేయాలి. ఇప్పుడు ఎవరైనా సరే ఈవెన్ రోడ్డు మీద ఉంటారు కొంతమంది వర్కర్స్, వాళ్ళైనా సరే మేము చేసేది ఈ పని అని గల్లా ఎగరేసుకొని చెప్పుకుంటారు, ఎందుకంటే దాంట్లో నిజాయితీ ఉంది కాబట్టి.
అంటే ఆమె ఇన్స్టా నుండి నేను ట్రోల్ చేయడం వల్ల ఆమె నువ్వు ఎంతవరకు కరెక్ట్ లంజా అని మాట్లాడడం వల్ల చాలా రాంగ్ కదా అది.
రాంగ్ ఏందక్క అది తిట్టినప్పుడు అది అందరినీ అంటుంది, అది బేకార్ ముండా, అది అందరినీ అంటుంది. దాన్ని నేనన్నా నా వీడియోల వల్ల ఫేమస్ అయింది లంబడి. ఇప్పుడు ఒక మనిషి ఒక interview ఉందక్క, 1 month back interview చేసిన, interview లో ఒక పర్సన్ కాల్ చేసే యాంకర్ చేసే కాలు, నువ్వు మాట్లాడే మాటలు అవేనా, కెమెరా ఆన్లో నా బుచ్చుబి ఏం చేసుకొని అని అంటే నేను హోల్ సిటీ, నేను పెద్ద ఫిగర్ని అంటే నీ అందం నీ కాడు ఉంటుంది.
అంటే నువ్వు ఊరు నుండి వచ్చిన అమ్మాయి అని చెప్పేసి నేను డీగ్రేడ్ చేసిందని చెప్పొచ్చా?
తక్కువ చూస్తుంది మళ్ళా. ఇప్పుడు దాని సొమ్మేమో నేను తింటున్నానా, నేను హోల్ సిటీ, నాకు పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉందని, నీ బ్యాక్గ్రౌండ్ ఉంటే నీ పెట్టుకో, నాకెందుకు, నన్నెందుకు దమ్దమ్ చేస్తావు నువ్వు? ఇప్పుడు మస్తు మంది చెప్పిర్రు ఆడోళ్ళు, ఏమని చెప్పిర్రో తెలుసా, ఇది వాళ్ళని ట్రోల్ వేస్తుందంట, తిరిగి వాళ్ళకి ఇట్లా ఉల్టా ట్రోల్ వేసిర్రు అనుకో ఏమంటదంట, అరే మాది సంస్కారమైన ఫ్యామిలీ, నేను మంచిదాన్ని, నీతి మంత్రాలని, నాది ఎవ్వడు చూడలేదని చెప్తుందంట. ఇప్పుడు నువ్వనే మనిషివి, నువ్వు చెయ్యకపోతే కెమెరా ముందుకు వచ్చి ఇట్లా చదురుకొని చెయ్యకపోతే, నువ్వు వేరే వాళ్ళని ట్రోల్ వేయకపోతే నిన్ను ఎందుకు వేస్తారు ట్రోలు?
సో ఇవన్నీ ఇన్స్టాలో చేసేది మెయిన్గా అంటే మా అమ్మాయిలైనా కావచ్చు, కొంతమంది డ్రెస్సెస్ విప్పుకొని సో ఎక్స్పోజింగ్ చేసుకుంటే చేస్తారు. ఎందుకు? జస్ట్ ఒక లైక్స్ కోసము, వాళ్ళకి ఏదన్నా ఫేమస్ కోసము, పెయిడ్ ప్రమోషన్స్ కోసము, అంటే ఒక డేలో డబ్బులు సంపాదించొచ్చి ఈ ఇన్స్టాని ఇట్లా యూజ్ చేస్తున్నారని చెప్పొచ్చా?
అట్లా అనుకోని ఇట్లా వీడియోలు తీసే వాళ్ళంత ఎర్రిపుక్కులు లేరు. ఎందుకంటే ఇన్స్టాలో ఫేమస్ అయిన తర్వాత ఫేమస్ అవ్వకముందు కూడా ఎప్పుడైనా ఉండేటి కష్టాలే, దానన్ని కష్టాలు ఎక్కడా ఉండవు. ఇక దానికంటే ఆరామ్సే పని చేసుకోవడం బెటరు. ఏదైనా పర్లేదు, మేము ఆ కెమెరా ముందుకు వస్తే మా కష్టాలన్నీ మర్చిపోయి చెయ్యగలం అన్నోళ్ళు రావచ్చు, తప్పులేదు.
సో డైలీ నువ్వు ఎన్ని వీడియోస్ పెడతావు ఇన్స్టాలో రేణుక?
డైలీ అంటే నాకు టైం అక్క, నాకు టైం ఉంటే ఒక 4 చేస్తా, 3 చేస్తా. ఇంకా మా అమ్మ ఓపిక ఉంటే పట్టుకుంటుంది, మా అమ్మ మా మమ్మీయే తీస్తుంది.
ఎవరు హెల్ప్ చేస్తారు నీకు? ఫోన్ పట్టుకుంటా, తనకు చెప్తావా ఇన్స్ట్రక్షన్స్ ఇలా అని చెప్పేసి?
ఏం చెప్పాను, మామూలుగా ఇట్లా పట్టుకోమ్మా ఫ్రంట్ కెమెరా అంటే పట్టుకుంటుంది, తర్వాత వీడియోలు
మీ అక్క వాళ్ళు ఎవరు సపోర్ట్ చేయరు?
ఎవరు చేస్తారా అక్క, ఎవరు చెయ్యరు, ఇంకా ఎగనెస్ట్ ఉంటారు.
శత్రువులు ఎక్కడికి వెళ్ళి స్టార్ట్ అవుతారో తెలుసా? ఇంట్లోకి వెళ్ళే స్టార్ట్ అవుతారు.
ఇప్పటివరకు ఒక్క సపోర్ట్ చేయలేదా నీకు వాళ్ళు?
అరే ఒక్క సపోర్ట్ చేయలే.
మీ అక్క పాపని చదావు, మీ అన్నయ్య బాబుని చదానని చెప్పినావు. సో అయినా ఎందుకు ఫ్యామిలీ ఎగనెస్ట్ నీకు? అంటే నువ్వేం తప్పు చేసావు మీ ఇంట్లో?
మా ఇంట్లో నేనేం తప్పు చేయలే. కాకపోతే ఏంటంటే వాళ్ళ తప్పులు మనం ఎక్కడ బయట పెడతామో, మనం మంచి అని బయటికి పోయి ప్రూవ్ ఎక్కడ చేసుకుంటామో, వీళ్ళని మంచోళ్ళని జనాలు అనుకోకూడదు. వాళ్ళది ఎట్లుంటుందంటే వాళ్ళు ఊర్లోనే ఉంటారు, గప్పాలు కొడతారు. మనం అట్లా కాదు, బయట సర్కిల్ చిన్నప్పటికెళ్ళి కూడా బయట సర్కిల్ తిరుగుతున్నాం.
సో మొత్తానికి మీ ఊర్లోనే ఉన్నావు. ఎక్కడైనా జాబ్ చేసావా నువ్వేమైనా జాబ్ చేయడం లాంటి?
చేసినాక ఒక డాక్టర్ తానా చేసిన, ఒక 1 year చేసిన.
ఏం చేసేది జాబ్ అంటే నువ్వు చదువుకోలేదంటున్నావు.
చదువుకోలేదంటే అప్పటికి ఇంకా 10th 9th class అట్లా ఉంటుంది అక్క. అప్పుడు డాక్టర్ తాను చేసిన. ఆమెకి నాకు కొంచెం గొడవలు అయినాయి. గొడవలు అయినాయి అంటే ఆమెకి షార్ట్ టెంపర్, ఏదంటే అది అంటుండే.
ఇక్కడ హైదరాబాద్లోనా లేకపోతే
హైదరాబాద్లో కాదక్క, విజయవాడ ఆమెది. విజయవాడ అయితే నేను గుజరాత్లో, ఆమె గుజరాత్లో గైనకాలజిస్ట్ సివిల్ హాస్పిటల్లో చేస్తుండే.
డాక్టర్?
ఆమె దగ్గర చేసిన నేను. ఆమె దగ్గర చేస్తే ఆమెకి షార్ట్ టెంపర్ అన్నట్టు, ఇప్పుడు ఏదొస్తే అది మాట్లాడడం అన్నట్టు. ఇప్పుడు ఆమె అవసరానికి ఆమె చదువుకోవాలని హరీబరీగా నన్ను దోలుకపోయినది. నేను వేరే దగ్గర ఐటీసీలో చేస్తుండే అక్క చిన్నగా ఉన్నప్పుడు. అక్కడ నాకు 100 రూపాయలు అట్లా వస్తుండే. నాకు ఇంట్లో కూడా గడవకపోతుండే, మొద్దు బియ్యం తింటుండే, మంచిగా లేకపోతుండే, కష్టాలు ఇంకా బాగా ఫుల్ కష్టాలు ఉంటుండేలే.
చిన్నప్పుడే మీ డాడీ కూడా చనిపోయారు. మీ మమ్మీ పెంచిందా నిన్ను? ఇంకా తనే కష్టపడింది అనుకుంటా.
మా మమ్మీ ఓ మస్తు కష్టపడ్డది. వేరే దగ్గరికి వెళ్ళి పని చేస్తే రోజుకి 100 రూపాయలే వస్తాయి అని చెప్పి కూడా మా మమ్మీ చాలా కష్టపడ్డది మా కోసం. ఎట్లా అంటే కల్లాలకు పోయి కల్లాలన్నీ అయిపోయిన తర్వాత ఊడ్చి అందులో వచ్చే వడ్లతోటి ఆ వడ్లే మాకు అన్నం వండి పెట్టి మళ్ళీ ఆ వడ్లు సగం అమ్మి కూరగాయలు తెచ్చి ఎంతో చేసింది మా కోసం, కష్టపడింది.